చూపిస్తున్నా.
పట్టుకో రెండు చేతులతో. తాలింపు గింజలు వేసుకున్నాక అవి కొంచెం చిట్టపట్టలాడిన తర్వాత ఉల్లిపాయ, ఎండుమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేసి వేయించుకోవాలి. ఇక్కడ ఆకు కూడా ఉడుకుతుంది మునగాకు. మునగాకు తాలింపు హెల్త్కి ఎంతో మేలండి. మునగాకే మేలు ముందు, అందులో ఆకు ఫ్రై ఇప్పుడు మనం చేసుకునేది. తాలింపు ఫ్రై అవుతుంది. ఇక్కడ మునగాకు అనేది ఉడుకుతుంది. ఈ మునగాకు తాలింపు వేగింది, ఇందులో వేసుకోవాలి. నీళ్లు అనేది పడేయకూడదండి. ఆపే. ఇలా తాలింపులో మునగాకు వేసుకున్న తర్వాత కాసేపు కలబెట్టుకోవాలండి. నీళ్ళంతా పోయే వరకు ఉడికించుకోవాలా. ఈ నీళ్ళంతా పోయిన తర్వాత ఇప్పుడు మనం చూపించినటువంటి పల్లీలు, కారం, ఉప్పు, కొబ్బరి, తెల్లవాయలు అన్నీ వేసి కారం అనేది పట్టి పెట్టుకున్నాం మిక్సీ. దాన్ని అది ఉడికిన తర్వాత వేసి కలబెడతాము. ఈ మునగాకు వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. ఇప్పుడు ఈ మునగాకులో మనం ఈ కారపొడి మనం ఏదైతే కొట్టి పెట్టుకున్నామో ఈ కారపొడి మొత్తం వేసేసి మునగాకు మొత్తం పట్టే విధంగా కలబెట్టుకోవాలి. ఈ మునగాకు తినడం వల్ల పాలల్లో ఉండే కాల్షియము, పాలకూరలో ఉండే ఐరన్, విటమిన్స్, మన నారింజకాయలో ఉండే సిట్రు సి విటమిన్ అనేది వాటిల్లో కన్నా దీంట్లో మూడింతలు నాలుగింతలు అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ దీన్ని పెట్ట దీన్ని తినడం వల్ల, తరచూ పిల్లలు పెట్టడం వల్ల ఐసైట్ అనేదాన్ని కూడా మనము చాలా వరకు నివారించవచ్చు. ఇది పిల్లలకు మనం అలవాటు చేయాలండి. చపాతీలో కానీ, రోటీస్లో కానీ, అన్నంలో కానీ డైలీ కాకపోయినా మనం కనీసం వీక్లో వన్ ఆర్ టూ టైమ్స్ పెడుతుండాలండి. మునగాకు అనేది ఆరోగ్యానికి చాలా మేలండి. ఇప్పుడు మునగాకు కూర కూర రెడీ అయిందండి. ఇంట్లోకి కాంబినేషన్ చపాతీ, వైట్ రైస్ అండి. ఇప్పుడు చపాతీ చేసిన తర్వాత పెట్టేసి పిల్లలు ఏమంటున్నారో విందాము.